జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదిన వేడుకల సందర్భంగా మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ రాష్ట్రం మొత్తం, జిల్లా మొత్తం, అలాగే కాన్స్టిట్యున్సీలో కానీ ఇప్పుడు పొందూరులో ఉన్న అందరు పేరు పేరున అందరి నాయకులకి, మరి అలాగే ఆంధ్ర నియోజకవర్గ పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈవేళ ఈ కార్యక్రమం చేసుకున్నామంటే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నిష్కలంగా ఉన్న మాట ఆడతారు, లేని మాటలు చెప్పరు, ఏది జరిగితే అదే చెప్తారు తప్ప అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు లేక బూటక మాట చెప్పి అధికారంలోకి రాలేదు. మేము మాకు ఖచ్చితంగా ధైర్యం, మాకు మనసు ఉంది. ఖచ్చితంగా మా నాయకుడు ఒక పిలుపు, ఒక పుట్టినరోజు అంటే ఎవరు పిలవకుండా ఇంత జనాలు ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి ఇవాళ శ్రీకాకుళంలో కూడా ఇప్పుడు కార్యక్రమం చేసాం, అక్కడ కూడా అలాగే వచ్చారు. ఎందుకంటే మా నాయకుడి మీద ఒక నమ్మకం, మాట ఇస్తే చేస్తారని నమ్మకం ఉంది. మళ్ళీ మా నాయకుడు ఇప్పుడు కొన్ని కష్టాలు ఉన్నాయి, మళ్ళీ ప్రతిపక్షంలో కూడా మంచి పాత్ర పోషించి మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఖచ్చితంగా మా నాయకుడు మళ్ళీ అధికారంలోకి వస్తారు, ప్రజా సంక్షేమం జరుగుతుంది. ఈవేళ 6 గ్యారంటీస్ అన్నారు, ఏం కూడా జరగలేదు. ఈవేళ రైతులకు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈవేళ ఏ రైతులకు కూడా ఏ రకమైన ఇవి లేదు. ఇప్పుడు ఏదంటే వర్షాలు పడుతున్న అతివృష్టి అయిపోయిన వలన రైతులకి కూడా ఇవ్వలేదు. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా మాకు ఇవ్వలేదు, రైతులకి ఎవరికి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి టైంలో ఇచ్చేవారు. అలాగే అమ్మఒడి కానీ విద్యాదీవెన కానీ ఏవి కూడా ఇవ్వట్లేదు. ఇవన్నీ ఇప్పుడే తిరుగుబాటు ఉంది, ప్రజల్లో చాలా తిరుగుబాటు ఉంది. అయితే టైం రావాలి, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తారు. అంతవరకు మా నాయకుడి తాలూకా ఆరోగ్యం అన్నీ శుభ్రంగా ఉండాలి. ఆయన పుట్టిన జన్మ వేడుకల సందర్భంగా మేము అందరం కూడా ఆయన ఆశీస్సులు కోరుకుంటూ, ఆయన శుభ్రంగా ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చి సెలవు తీసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! నాయకత్వం! జగన్మోహన్ నాయకత్వం! జగన్మోహన్ నాయకత్వం! జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!